హైదరాబాద్ కి చెందిన ఓప్రేయ బంగారు నగల శాఖ ఆధ్వర్యంలో వివాహ ప్రత్యేక వజ్రాభరణాల ఎగ్జిబిషన్ ను కర్నూలు నగరంలోని హోటల్ డివిఆర్ మ్యాన్షన్ నందు ఏర్పాటు చేసినట్టు శాఖ మేనేజర్ గౌతమ్ ధనుంజయ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎగ్జిబిషన్ 29, 30 తేదీల్లో అందుబాటులో ఉంటుందని, ఇందులో ప్రీమియం కలెక్షన్లన్నీ కూడా వజ్రాభరణాల ప్రియుల కోసం అందుబాటులోకి తెచ్చినట్లు వివరించారు. వివాహాది శుభకార్యములకు సంబంధించి ప్రత్యేక ఆభరణాలు సైతం ఇందులో ప్రదర్శిస్తున్నట్లు చెప్పారు. ప్రీమియం కట్ డైమండ్స్, పోల్కిలోను ప్రీమియం అన్ని వివరణాత్మకంగా అద్భుతంగా తీర్చిదిద్దిన ఆభరణాలున్నాయని చెప్పారు. తమ శాఖ బ్రాంచ్లు యుఎస్ లో తొమ్మిది ఉన్నాయని, ఇటీవలే హైదరాబాద్ మహానగరంలో తమ శాఖను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల ప్రజల ఆదరాభిమానులకు అనుగుణంగా రూపొందించిన ఆభరణాల ప్రదర్శన నగరాల్లో ఏర్పాటు చేయడం ద్వారా విశేష ఆదరణ లభిస్తుందన్నారు. వజ్రాభరణాలపై 25%, పోల్కి ఆభరణాలపై 20%, బంగారు ఆభరణాలపై తయారీ ఇతరత్ర కలిపి 25% వరకు తగ్గింపు ధరలతో ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు చెప్పారు. కర్నూలు నగర వాసులతో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్న వజ్రాభరణాల ప్రియులు తమ ప్రదర్శనను సందర్శించిన, నచ్చిన మెచ్చిన ఆభరణాలు తగ్గింపు ధరలతో సొంతం చేసుకోవాలని గౌతమ్ ధనుంజయ్ కుమార్ పిలుపునిచ్చారు.
ఈ 2 రోజులు మనం ఎగ్జిబిషన్ కండక్ట్ చేసామన్నమాట. మనది ఒప్రియా డైమండ్స్ జ్యువెలర్స్ నుంచి మేము. మన దగ్గర గోల్డ్ అండ్ డైమండ్స్ పోల్కి కలెక్షన్స్ అన్నీ ఉంటాయి. అబౌవ్ 3000 అన్ని యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి. గోల్డ్ అయితే అసలు మీ డీటెయిలింగ్ చూసారంటే అసలు చాలా అద్భుతంగా ఉంది. మొత్తం హ్యాండ్ క్రాఫ్టెడ్ జ్యువెలరీ కూడా. మేము యూజ్ చేసే డైమండ్స్ అంతా కూడా బెల్జియం కట్ డైమండ్స్ యూజ్ చేస్తున్నామండి. ప్రీమియం కట్ డైమండ్స్ అన్నమాట. అండ్ మీకు పోల్కిలో కూడా మొత్తం అంతా ప్రీమియం కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ గోల్డ్ లో కూడా చాలా డీటెయిలింగ్ ఉన్నాయి మన దగ్గర డిజైన్స్ మొత్తం అంతా కూడా. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. 29th and 30, ఈ 2 రోజులు మన డివిఆర్ మ్యాన్షన్లో షో నడుస్తుంది. తప్పకుండా విజిట్ చేయండి కర్నూలు ప్రజలు.
సార్, ఏమేమి స్పెషాలిటీస్ ఉన్నాయి సార్?
మన దగ్గర మెయిన్ స్పెషాలిటీ వచ్చేసి గోల్డ్ లో డిజైనర్ కలెక్షన్స్ ఉన్నాయండి. బ్రైడల్కి ఎవరైనా బ్రైడల్ కలెక్షన్స్ గురించి ఎవరైనా చూసినట్టయితే కనుక మనకి చాలా బెస్ట్ ఆప్షన్ ఉంది. మీరు డైమండ్స్ లో కూడా చూస్తున్నారంటే బ్రైడల్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. గోల్డ్ లో కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి.
సార్, ఏపీ, తెలంగాణలో ఎక్కడెక్కడ ఉంటాయి సార్ ఇవి?
మన బ్రాంచెస్ వచ్చేసి యుఎస్ఏ లో ఉన్నాయండి. నైన్ బ్రాంచెస్ ఉన్నాయి. యుఎస్ఏ లో నైన్ బ్రాంచెస్ ఉన్నాయి మనకి. కాకపోతే అక్కడ వచ్చేసి మండాటి జ్యువెలర్స్ పేరు మీద ఉంది, అంటే మా ఎండి గారి పేరు అనమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ హైదరాబాద్ లో ఓపెన్ చేసాం మనది. నెక్స్ట్ ఇప్పుడు కర్నూలులో అన్ని చోట్ల ఎగ్జిబిషన్ చేస్తున్నాం. ప్రజెంట్ అన్ని సిటీస్ లో కవర్ చేసాం. ఇప్పుడు కర్నూలులో చేస్తున్నాం అనమాట. అన్ని సిటీస్ లో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇప్పుడు కర్నూలులో పెట్టాం మనం exhibition.
Sir, good name క్యాడర్ sir?
మనదంతా కూడా గోల్డ్ అండ్ డైమండ్ కలెక్షన్ అంతా ప్రీమియం జ్యువెలరీ ఉండిద్దండి. మనదంతా అన్ని ప్రీమియం కలెక్షన్స్ ఉంటాయి. అండ్ వెడ్డింగ్ కలెక్షన్స్ ఎవరన్నా చూసిన పని అయితే కనుక చాలా మంచి ఆప్షన్.
సార్, మీ
వెడ్డింగ్ జ్యువెలరీ ఎవరైనా చూసిన పని అయితే. నా పేరు గౌతమ్ అండి.
డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా సార్? Discount special?
Discounts వచ్చేసి ఇప్పుడు మనం ఎగ్జిబిషన్ పెట్టిన సందర్భంగా డైమండ్స్ పైన వచ్చేసి